ఎగ్ గోబీ ఫ్రైడ్ రైస్లో ఈ మసాలా పౌడర్ వేస్తే టేస్ట్ అద్దిరిపోతుంది. సేమ్ మనకి స్ట్రీట్ స్టైల్లో చేసేటట్టే వస్తుంది. ఇప్పుడు సింపుల్గా ఇంట్లోనే ఎగ్ గోబీ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనిలోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు నార్మల్ రైస్నన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని ఒక two to three times wash చేసుకుని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు రైస్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ మనకి పొడి పొడిగా రావడానికి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ని ఈ విధంగా ఉడికించుకున్నాక పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. మనకి ఫ్రైడ్ రైస్కి రైస్ ఎప్పుడూ వేడిగా ఉండకూడదు. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాలీఫ్లవర్ని అయితే తీసుకుని ఈ విధంగా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ కప్స్లో మెజర్ చేసుకుంటే ఒక పెద్ద కప్పు కాలీఫ్లవర్ ముక్కలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోండి. వాటర్ ఈ విధంగా మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు ఓవర్ కుక్ అవ్వకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుని ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఒక స్ట్రైనర్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మిక్సింగ్ బౌల్లోకి two tablespoons cornflour, three tablespoons మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, one spoon salt, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ పెరుగును వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకుని కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒకవేళ మీకు కొద్దిగా లూజ్గా అవుతే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ లేదంటే ఒక స్పూన్ మైదాని కానీ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొద్దిగా థిక్గా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కలర్ఫుల్గా కనిపించడానికి మాత్రమే చిట్కూరు రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. రెడ్ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలకి బాగా కోట్ అయ్యేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ లేయర్ అనేది క్రిస్పీగా ఫ్రై అవుతుంది, ఇంకా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు ఈ విధంగా తెలియకపోతే ఒక కాలీఫ్లవర్ ముక్కను తీసుకుని తినండి, మనకి అప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న గోబీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కలు, హాఫ్ స్పూన్ అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. పావు కప్పు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న క్యాబేజ్, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ క్యారెట్ ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వెజ్జెస్ ఎక్కువగా ఫ్రై చేసుకోక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి టూ ఎగ్స్ని వేసుకోవాలి. రెండు గుడ్లను కూడా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. వన్ స్పూన్ కారం, one spoon salt, half spoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని ఈ స్పైసెస్ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉడికించుకున్న రైస్ను కూడా వేసుకుని మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలోకి అడ్జస్ట్ చేసుకుంటూ టాస్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే దాన్ని బట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మన main ingredient half spoon chicken మసాలాను వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి సేమ్ స్ట్రీట్ స్టైల్లో చేసేటట్టే వస్తుంది. ఇప్పుడు సాసెస్ని కూడా యాడ్ చేసుకుందాం. Two spoons tomato ketchup, one spoon red chilli sauce, one spoon green chilli sauce, one spoon soya సాస్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయినా లేదంటే కారం సరిపోకపోయినా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. టేస్ట్ అయితే భలే వచ్చింది. సేమ్ మనకి స్ట్రీట్ స్టైల్లో చేసేటట్టే వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ఎగ్ గోబీ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. తినేటప్పుడు కొద్దిగా ఆనియన్ పెట్టుకుని తినండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇంకా ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.